మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.
రెండు మూడు అంశాలు మనం ఇవాళ డిస్కస్ చేసుకోవచ్చు సార్. ఒకటి తెలుగుదేశం ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సింగపూర్ పర్యటన ఒకటి, నెల్లూరు ys jagan పర్యటన ఒకటి. ఈ అన్నింటినీ చూస్తే కనుక ఫస్ట్ పాయింట్ మనం సింగపూర్ అంశం తీసుకుందాం సార్. మంత్రి nara lokesh ఏమన్నారంటే, నిన్న ఎవరో ఒక ex person why related to Peddireddy వారి కంపెనీ నుంచి సింగపూర్ కంపెనీకి ఒక మెయిల్ రాశాడు, ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ పెట్టొద్దు అనేది. అది ఎంతవరకు నిజం, ఏంటి అసలు దాని వెనకాల ఉన్న బ్యాక్ బ్యాక్ ఇదేంటి సార్?
ఇది ఎలా ఉందంటే సార్, ఈ చంద్రబాబు నాయుడు గారు అన్న విషయం, ఈ కూటమి ప్రభుత్వం అన్న విషయం, నూట అరవై నాలుగు స్థానాలు వచ్చాయి అన్న విషయం రోజు మూడు సార్లు గిల్లుకొని చూసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది నాకైతే. అంటే నేను ఫోర్టీన్ ఇయర్స్ ఆఫ్ చంద్రబాబు నాయుడు గారి ఎగ్జిక్యూషన్ ఎలా ఉంటుందో, తర్వాత ఆయన విదేశీ పర్యటనల తదనంతరం ఆయన బాడీ లాంగ్వేజ్ కానీ, ఆయన మాడే తీరుతెన్నులు కానీ ఇట్లా ఎప్పుడు నేను చూడలే. ముఖ్యంగా ఈ లోకేష్ గారికి అసలు తెలిసి తెలియనితనమా, అసలు ఏం మాట్లాడుతున్నారో కూడా నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఉదాహరణకి ఎవరైనా సరే ఒక ముఖ్యమంత్రి ఒక స్టేట్లో ఫైవ్ ఇయర్స్ పనిచేసినప్పుడు నెక్స్ట్ రిలే బ్యాట్లు అందుకొని ముందుకెళ్ళే ముఖ్యమంత్రుల్ని చూసాం. ఈ ఫస్ట్ ఎవర్ టైం మీకు ఏం చేయాలో తెలియక, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు the best CEO అన్న దగ్గర ఎగ్జిక్యూషన్స్ ఏమైనా ఎత్తుక్కోవాల్సి వచ్చింది. ఇప్పుడు ఒక బెస్ట్ సీఈఓగా ఎగ్జిక్యూషన్స్ అన్నవి కళ్ళ ముందు కనబడినప్పుడు it is their duty to take it off. ఇప్పుడు దావోస్ పర్యటన వెళ్ళారు, కళ్ళ ముందు రేవంత్ రెడ్డి గారు నిన్నగాక మొన్న వీళ్ళ పార్టీ నుంచే బయటికి వెళ్ళి span of no time Revanth Reddy గారు తనని తాను ఏ విధంగా ఆవిష్కరించుకుని ముఖ్యమంత్రి అయ్యారు. అండ్ ఆయన దావోస్ పర్యటనకి వెళ్ళి ఎంత చాణక్యతనం, ఎంత అపరమేధావితనం ఉన్న చంద్రబాబు నాయుడు గారు వర్సెస్ రేవంత్ రెడ్డి గారు అన్నప్పుడు ఎంతండి, లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్లు ఇన్వెస్ట్మెంట్లు తీసుకొచ్చాడు, నలభై తొమ్మిది వేల ఐదు వందల మందికి ఉపాధి కల్పన మీద ఇలా మొత్తం తోరణాలు కట్టారు హైదరాబాద్ అంతా. వీళ్ళు దావోస్ పర్యటన వెళ్ళారు అండ్ తదనంతరం ఇవాళ సింగపూర్ పర్యటన వెళ్ళారు. అంటే తానా ఆట సభలకి ధీటుగా సింగపూర్ వాళ్ళు స్వాగత సన్నాహాలు అవి పెట్టారు. దాని సంతోషంతో తబ్బిబ్బే వచ్చిన తర్వాత ఊరు వచ్చిన తర్వాత జ్ఞాపకం వస్తుంది కదా, ఎందుకు వెళ్ళాం, ఏడు చేసాం, ఏమొచ్చింది అన్నది. వెనక్కి చూస్తే మళ్ళీ వెంటనే
రెండు అంశాలు సార్. ఒకటి నా
ఇక్కడ నేను అంటుంది ఏం తెచ్చారన్న ప్రశ్నించే ముందే మెయిల్ పెట్టేశారు జగన్మోహన్ రెడ్డి. అసలు ఎవరికి మెయిల్ పెడతారు? సే ఫర్ ఇన్స్టెంట్ మేము ఒక ఎక్స్ కంపెనీకి వెళ్ళి నెగోషియేషన్స్కి వెళ్ళాం. అయితే ninety two thousand fourteen to nineteen మధ్యలో చేసిన ఒప్పందాల్లో సింగపూర్ ఇప్పుడు ట్రాక్ రికార్డ్కి వెళ్దాం. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ఈ రోజు దాకా సమైక్య రాష్ట్రంలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ మీరు తీసుకొచ్చిన సింగపూర్ కంపెనీ ఒక పేరు చెప్పండి.
Apart from that, Singapore ప్రభుత్వం కేటగోరికల్గా ఫుట్ డౌన్ చేసి సివిల్ కన్స్ట్రక్షన్స్ కానీ ఏ విధంగానూ మేము పార్టిసిపేషన్ ఇన్ ఫర్ ఆంధ్రప్రదేశ్ అనేది వాళ్ళ మంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి మాట్లాడి ప్రభుత్వ విధానం అని చెప్పిన తర్వాత, సింగపూర్ కన్సల్టేషన్ రద్దు చేసామని చెప్పిన తర్వాత అక్కడ మీరు ఎలాగైనా మీ వెబ్సైట్లో నాట్లో అన్నింటిలో ఏం పెట్టారు, నూట నలభై మూడు కోట్లు లంచం అడిగారు. అలాని ఎవరిని అడుగుతాడు, ఎందుకు అడుగుతాడు? ఇప్పుడు ఉదాహరణకి మిథున్ రెడ్డి కంపెనీ నుంచే ఓ సంబంధిత ఒక కంపెనీకి మెయిల్ పెట్టారు. ఆ కంపెనీ పేరేంటి? ఆ కంపెనీ అయినా ఏషియన్ కాంటినెంట్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఏమైనా బ్రాంచెస్ ఎస్టాబ్లిష్ చేద్దాం అన్న ఐడియాలజీతో ఉన్నప్పుడు వీళ్ళు కన్విన్స్ చేయడానికి వెళ్ళినప్పుడు ఈ విధంగా మెయిల్స్ వచ్చాను, వాళ్ళు ఏమైనా ఎస్టాబ్లిష్ చేశారా? మీరంటే ఏదో ఒక అబద్ధం వేశారు. సింగపూర్ ఒకసారి మెయిల్ ఎస్టాబ్లిష్ చేసామనండి. రెండోది, ఎవరైనా చాడీలు చెప్తే దేనికి చాడీలు చెప్తారు సార్? ఏమని చాడీలు చెప్తారు? ఆంధ్రప్రదేశ్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టద్దంటే మీరు ఏ తమిళనాడుతోనూ దీంతోనూ కంపారిజన్ ఇస్తున్నారు, ఏడిఎంకే డిఎంకేతో.
కాపాడారు.
సరే, ఏడిఎంకే జయలలిత గారు చనిపోయిన వెంటనే ఆ పథకాలు ఏవైతే ఉన్నాయో స్టాలిన్ గారు అవే పథకాలు పేరు కూడా మార్చకుండా కంటిన్యూ చేస్తున్నారు. మీరు అలాంటి పని ఏమైనా చేశారు ఇక్కడ? కాబట్టి ఇంకా చేట్లపాట్లో ఇంకా ఎక్కువ పాడి మరి ప్రభుత్వం తెచ్చుకున్నారు కదా మీరు, ఓటెత్తామంటే మూడెత్తామని తల్లికి వందనం అన్ని పెట్టి చెప్పి వచ్చారు కదా మీ ప్రభుత్వం, ఓటని ఇస్తున్నారా? ఇబ్బంది పోగా తిరిగి ఎంతసేపు అవభ్యాసంలో ఇటు తిరిగి గడి తిరగడం, జగన్మోహన్ రెడ్డి మీద అలో లక్ష్మణ అని ఆడడం. అసలు మీరు సింగపూర్ దావోస్ వెళ్ళడం ఏంటి, ఒక కంపెనీ మీరు తేకపోవడం ఏంటి, దానికి జగన్మోహన్ రెడ్డి కారణం ఏంటి నాకు అర్థం కాదు. దీనికి అన్నప్పుడు పెద్దలు చెప్పారు, తుంటు కొడితే పళ్ళు రాలే అని. ఎవడో వెనకాల నుంచి ముడ్డు మీద అంతట పళ్ళు రాలే అని చెప్పాడట. అలా ఉంది మీరు మాటలు మాట్లాడుతుంటే.
అంటే మొన్న నూట నలభై మూడు కోట్లు లంచం అడిగారని చెప్పి తర్వాత ఇప్పుడు లెటర్ అని, వీటిని డైలీ కొత్త కొత్త బయటకు వస్తూ ఉన్నాయి కదా సార్. మొన్న అది ఫైనల్గా ఏం చేయలేకపోయారు.
ఇప్పుడు అసలు విషయం ఏంటి, నీ దగ్గర విషయం ఉంటే ఇవాళ మేము దావోస్ వెళ్ళాం, లేదంటే ఇవాళ మేము సింగపూర్ వెళ్ళాం, ఈ కంపెనీలతో ఒప్పందాలు ఉన్నాయి, ఈ ఒప్పందాల అనుగుణంగా రేపు వాళ్ళు ఈ విధంగా కార్యాచరణ ఈ మన భారతదేశానికి వస్తున్నారు, గతంలో మైక్రోసాఫ్ట్ అధినేత వచ్చినట్టు ఈ అధినేత సో అండ్ సో కంపెనీ వాడు వస్తున్నాడని చెప్తే ఎవరైనా హర్షిస్తారు. అదే లేకుండా వాళ్ళు వస్తున్నారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు మెయిల్ పెట్టారట, వాళ్ళు వస్తున్నారు కానీ మిథున్ రెడ్డి గారు మెయిల్ పెట్టారట. ఎవరికి చెప్తారు సార్ ఈ చిన్నపిల్లల శాడీలు కదా? ఇప్పుడు చిన్నప్పుడు ఏమంటారండి, ఎరా స్కూల్కి వెళ్ళరంటే నాకు కడుపు నొప్పి వచ్చింది వెళ్ళను, నాకు జ్వరంగా ఉంది నేను వెళ్ళను అని చిన్నపిల్లల సాకుల్లో మీకు కనబట్టలే స్కూల్ మానేయడానికి. అలాగే పెట్టుబడులు తేయడానికి వీళ్ళు కారణాలు ఎత్తుకుంటున్నారు. ఓ డబ్బాలు డబ్బాలు ఉప్మాలు కట్టుకుని పోయినట్టు పోయారు మొత్తం లగెత్తుకుని అందరూ. ఏది when you fail to convince an industrial policy in respect to Davos, that's why no company has propose to come over here. Same scenario with Singapore, because the issue as what has happened. Singapore కన్సల్టేషన్తో మొదలైన మీ ప్రస్థానంలో ఆ ఈశ్వరం చేసిన తలకతిక్క పనికి సింగపూర్ ప్రభుత్వంలో అవినీతిని సహించరు కాబట్టి అవినీతి విషయంలో ఏం జరిగిందన్న దాని మీద ఆ నెత్తి లోపల కూర్చోబెట్టిన తర్వాత వీళ్ళు ఏ ప్రాతిపదిక మీద మళ్ళీ డోర్స్ ఓపెన్ అవుతాయి చెప్పండి? ప్రాబ్లం ఎవరిది? సొల్యూషన్ ఎవరు ఇవ్వాలి? సింగపూర్ కన్సల్టేషన్ రద్దు చేసినట్టు సింగపూర్ కన్స్ట్రక్షన్స్ మాకు అక్కర్లేదు అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి లంచాలు ఎవరిని అడుగుతాడు? ఎందుకు అడుగుతాడు?
కనీసం కనీసం కనీసంలో ఏదో నాలుగు ఇంగ్లీష్ పదాలు మీరు సునీల్ చౌదరికి ఇలాంటి వాళ్ళకి చెప్పండి, ఇంగ్లీష్ అర్థం కాదు కాబట్టి చాలామందికి అర్థమవుతుంది. అర్థమైన వాళ్ళు ఎలా అర్థం చేసుకుంటారో వాళ్ళకి తెలుస్తుంది.
నిన్న లోకేష్ గారు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ వైసీపీ వాళ్ళు కొంతమందిని అడ్డం పెట్టుకుని హైకోర్టులో ఏదైతే కార్పొరేట్ కంపెనీస్ వస్తున్నాయో వాళ్ళకి ల్యాండ్ ఇష్యూ చేస్తుంటే కొంతమందిని అడ్డం పెట్టుకుని లాయర్స్ని అడ్డం పెట్టుకుని కోర్టులో కేసేసి స్టేలు తీసుకొస్తున్నారు, అంటే కంపెనీస్ రాకుండా చేస్తున్నారు అని చెప్పి ఆరోపించారు.
మీ దగ్గర లోత్రా గారు ఉన్నారు కదా, అన్నిటికీ ప్రాణాలు తెగించి వాదించే అతికే సర్వకళ నిపుణుడు ఉన్నాడు కదా, పిలిచి వాదించుకోండి మీరు కూడా. ఏ ఇదే శ్రవణ్ గారు గతంలో మీకు చిడతలపురం స్థానంలో కూర్చొని చిడతలు వాయించినంతకాలం బాగానే నచ్చారు కదా, ఇప్పుడు మీకేం బాధ వచ్చింది? అసలు నాకు తెలియకడుతున్న ఒక ప్రైమ్ ల్యాండ్లో వితౌట్ కాస్టింగ్ కాకుండా టీసీఎస్కి ఇస్తే అంటే టీసీఎస్ కనీసం నీకు thanks కూడా చెప్పలేదు. ఎక్కడ చూసారా, ఓ ట్విట్టర్లో ఉన్న దేంట్లో ఉన్న thanks చెప్తారు కదా, ఫేస్బుక్లో కానీ ఎక్కడైనా మీకు thanks చూసారా? అంటే ఏదో విధంగా ఒక విధంగా కట్టబెట్టి దాని పక్కన వరుస తలతాకలేని తీసుకొచ్చి రాత్రి రాత్రి కంపెనీ పెట్టినట్టు గురించి ఈ డబ్బా కంపెనీలన్నింటికి ఇచ్చేస్తే చూస్తూ ఊరుకుంటారా? ఎన్ని కోట్లు విలువైన ల్యాండ్లు. ఏ మీరు ఇదే దీని దగ్గర కరేడ్లో ఐదు వందల కోట్లకి ఇచ్చి ల్యాండ్ ఎలా కొన్నాడు అతను? ఇవాళ మీరు ఏ ప్రాతిపదికకి ఇస్తారంటే ఊర్లు ఊర్లు తిరగబడుతున్నాయి కదా. అలా రాష్ట్రానికి సంపద ల్యాండ్ బ్యాంక్ అన్న దగ్గర ఆ ల్యాండ్ బ్యాంక్లో ఇచ్చిన వెష్ట వచ్చినట్టుగా వెచ్చలు విడిగా మీరు ఎవరికి పడితే వాళ్ళకి ఇస్తే దారదత్తం చేస్తుంటే లాస్ట్ ఇయర్లో మీ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ టెన్ ఇయర్లో రుషికొండలో మిగిలిన రెండు కొండల్లో ఎన్ని చిప్ కంపెనీలకి ఇచ్చారు, ఎన్ని చిప్ కంపెనీ వాళ్ళు ఎగ్జిక్యూట్ అయ్యి ఉన్నాయి? మీరు గట్టిగా ప్రెషర్ పెడితే వాడు కాంపౌండ్ వాళ్ళు కట్టాడు, విప్రో కట్టాడేమో బిల్డింగ్ కట్టి మీరు ఎక్కడ ఎస్టీపీఐ పర్మిషన్స్ ఎస్ఈజెడ్ ఎవాల్యుయేషన్స్ లేనప్పుడు రాత్రి రాత్రి ఎత్తుకెళ్ళిపోయిన ఉదంతాలు ఎన్ని ఉన్నాయి? టీసీఎస్తో భాగస్వామ్య ఒప్పందాలు పదివేల మందికి ఆంధ్రప్రదేశ్ నుంచి చదువుకున్న ఇంజనీరింగ్ కాలేజీలో క్యాంపస్ రిక్రూట్మెంట్లు చేస్తామని చెప్పినప్పుడు మీరు ల్యాండ్ అవ్వండి, ఎవరు కాదను. అవేవీ లేకుండా టీసీఎస్ వీళ్ళకి నచ్చారు కాబట్టి పెద్ద కంపెనీ టీసీఎస్ పన్నెండు వేల మందిని ఎత్తేసారు వాళ్ళు హైదరాబాద్లో. ఓవరాల్ రిసెషన్ నడుస్తుంది. సాఫ్ట్వేర్ రంగం అంటే చంద్రబాబు నాయుడు గారు జ్ఞాపకం వస్తారు, లక్ష మంది కోతులు పెట్టుకుని నిలబడ్డారు. ఈ కథలు మాకెందుకు? ఏ కంపెనీలతో మీరు ఇవాళ టీసీఎస్ఆ, విప్రోవా, లేకపోతే మైక్రోసాఫ్టా, వీళ్ళందరూ హైదరాబాద్లో నుంచి తరలు వస్తున్నామని చెప్పానండి, లేకపోతే ఇంక బ్రాంచెస్ పెడుతున్నామని చెప్పానండి. ల్యాండ్ ఇచ్చారంటే టీసీఎస్ ఆ విఘాతాలు కలిగిస్తున్నారు. ఎవరు విఘాతాలు కలిగిస్తారు? ప్రాపర్గా వాళ్ళు ఈ ఈ అగ్రిమెంట్ ప్రకారం ఇంత ఎగ్జిక్యూషన్, ఎన్ని ఇంజనీరింగ్ క్యాంపస్లో పన్నెండు వేల మంది రిక్రూట్ చేస్తాం కాబట్టి ప్రభుత్వం స్వచ్ఛందంగా మేము ఇంత ల్యాండ్ ఇచ్చాం ఫ్రీగా, పంతొమ్మిది రూపాయలకి ఇచ్చాం, తొంభై తొమ్మిది రూపాయలకి ఇచ్చాం చెప్పను. అప్పుడు కాదను. ఏటి లేకుండా అవని పెళ్ళికో డప్పులు కొట్టి బాజాలు పెట్టి ఈ బాజాలకు మమ్మల్ని ఛాన్స్లు వేయమంటే పోను బాజాలు కొట్టేవాడికైనా సరే తలా తోకున్నాడా? విప్రో పక్కన వీళ్ళు దీని పక్కన ఇది టీసీఎస్ పక్కన ఇచ్చేస్తారట వరుస వాడికి. ఇవన్నీ ప్రశ్నిస్తే ప్రశ్నించేవాడిగా మా సన్నిధానంలో ఉన్నాడు కదా పవన్ కళ్యాణ్, బయట వాళ్ళు ఎలా ప్రశ్నిస్తారు? ప్రశ్నించి పేటెంట్ రైట్స్ ఓన్లీ పవన్ కళ్యాణ్కి ఉన్నాయి కదా అన్న కోణంలో ఆలోచిస్తే సమాధానం ఎప్పటికీ దొరకదు.